అని మంచి తెలివితేటలతో తక్కువ రేట్లతో వాటిని కొనుగోలు చేసుకొని పోటీల్లో మంచి బహుమతులు సాధించి వాటిని అమ్మకం ద్వారా పొలాన్ని కొనుగోలు చేసుకోవటం, అట్లా రైతుగా అభివృద్ధి చెందుతూ పశు పోషణలో కూడా అభివృద్ధి చెందుతూ ఎక్కడైనా పశు ప్రదర్శనలో వారి యొక్క సహాయం కోరి అప్పట్లో ఈ పెద్ద పండుగ కూడా రెండు పక్కల మోగు పోసేవాళ్ళు. ఆ మోగు కడతంలో కానీ గొలుసు వేయటంలో కానీ సైడ్ తోడటంలో కానీ మంచి నేర్పరితనంతో ఉండటమే కాకుండా సెలక్షన్ చూసుకొని సెలెక్ట్ చేసుకోవటం. ఒక ఆవు పేయిని 10,000 రూపాయలకి కొనుగోలు చేస్తే దానికి అందాల పోటీలకు జమీ గొల్లేపల్లి కృష్ణా జిల్లాలో ఆ పట్ల పళ్ళల్లో ప్రథమ బహుమతే కాకుండా క్వీన్ ఆఫ్ the cow ఆవుల అందాల పోటీల్లో మొత్తం కూడా దాదాపుగా 20,000 రూపాయల బహుమతిని కైవసం చేసుకున్నారు ఆ రోజుని. అంతేకాకుండా ఎక్కడ ప్రదర్శన జరిగినా కూడా న్యాయ నిర్ణేతగా వాళ్ళు సెట్ చేయడంలోనూ, అదేవిధంగా మన ప్రదర్శనలో కూడా ఎప్పుడు కూడా వారే న్యాయ నిర్ణేతగా ఉంటారు. ఈ ప్రదర్శనలో రైతు సోదరులకు ఏర్పాటు చేసినటువంటి భోజన సదుపాయం నిమిత్తం 10,000 రూపాయల మొత్తాన్ని ఆర్థిక సహాయాన్ని కూడా అందజేసి మన్ననలు పొందినటువంటి అందరికీ కూడా పరిచయమైనటువంటి గౌరవనీయులు పెద్దలు కనపర్తి సుబ్బారావు గారు, లింగారావుపాలెం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా వారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎవరు?
2024 సంవత్సరం గురజాలలో జరిగినటువంటి పోటీల్లో తొలిసారిగా ఆరుపళ్ళ విభాగంలో పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేసుకుని 2025 సంవత్సరంలో రెంటచింతల, మోర్జంపాడు ఇంకా అనేక చోట్ల పోటీల్లో పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేసుకుని ఆరుపళ్ళ విభాగంలో 2025 సంవత్సరంలోనే న్యూ కేటగిరీ విభాగంలో ఈ సంవత్సరమే ఆరుపళ్ళ విభాగంలో ప్రదర్శన ఇచ్చి ఇదే సంవత్సరంలో న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటున్నటువంటి జత ఈ జత అరుణాచలం సింహాచలం.
న్యూకేటగిరి విభాగంలో 8వ జతగా శ్రీ రావులమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఛానల్స్ దూరంగా ఉండాలి, కొద్దిగా సైడ్కి పెట్టుకోవాలి యూట్యూబ్ ఛానల్స్.
ఆ సైడ్ పోతాము. వాళ్ళు అరుస్తారు, ఆ సైడ్ పోతాం.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. అరుణాచలం సింహాచలం గిత్తలు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సింహాచలం అరుణాచలం గిత్తలు ప్రదర్శనిస్తున్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. బాబు ఫినిషింగ్ నెట్టద్దు, పదే పదే చెప్తున్నా, ఫినిషింగ్ నెట్టద్దండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 36 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
బాజిరెడ్డి వెనకేసుకో.
RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. అరుణాచలం సింహాచలం గిత్తలు ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా అన్నా అన్నా
లైన్ పూర్తిగా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 42 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా. ఆర్కే BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా.
అన్నా అన్నా నో.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా.
దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. 9వ జత వారు
రావాలండి, బయలుదేరి రావాలి మరి.
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా జత అరుణాచలం సింహాచలం గిత్తలు ప్రదక్షిణలో ఉన్నాయి. 9వ వారు బయలుదేరి రావాలి. ఆహా!
ఇప్పుడు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాలు 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా.
RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 6 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఏ కాసిం బాజిరెడ్డి, బాజిరెడ్డి కొద్దిగా వెనక్కుండు, వెనక్కుండు.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సింహాచలం అరుణాచలం గిత్తలు ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 నిమిషములు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా కేకా. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 58 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో 58 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆర్కే 3 నిమిషములు. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. సమయం 2 నిమిషములు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. RK BULLS అత్తోట ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
30 సెకండ్లు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి RK BULLS. సమయం పూర్తయినది.
వర్ష వైద్య అతను శ్రీనివాస్ అన్నాడు, వచ్చాడా?
ఓన్ అగ్రి ఛానల్ అన్న వచ్చాడు.
తను తోపు అతను పందాలు తోపు అని చెబుతున్నారు ఆయన.
RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వద్ద లాగిన దూరము 3901 అడుగు 9 అంగుళాలు. 3901 అడుగు 9 అంగుళాలు లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఒక్క నిమిషం వెంకటరామరెడ్డి.
ఓకే ఓకే బాబా.
ప్రతి ఒక్క ఫీల్డ్లో ఎంప్లాయీస్ కానీ, లేకపోతే వివిధ వృత్తుల్లో ఉండేవారు కానీ, వ్యాపారస్తులు కానీ.
పోతావా?